పశ్చిమగోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పోడూరు మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన మరియు అనుబంధ విభాగాల నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని సత్యనారాయణతో కలిసి పాల్గొని నూతన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిమ్మల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేసిన కార్యకర్తలకే పట్టం కడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాలు సుస్వాగతం. జోహార్ ఐక్యత.
తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతను, కర్తవ్యాల్ని త్రికరణ శుద్ధిగా మా మీద పెట్టినటువంటి బాధ్యతను నెరవేర్చి రేపు భవిష్యత్తులో యొక్క తెలుగుదేశం పార్టీకి ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
సార్ ఒకసారి
కమిషనర్
ఏమండి మీరు ఒకసారి
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే పోడూరు మండలం అంటే ఎప్పుడు కూడా ఒక చైతన్యవంతమైనటువంటి గ్రామాలతో నిండినటువంటి మండలం, ఒక మంచి నాయకత్వ పటిమ కలిగినటువంటి మండలం అంటే పోడూరు మండలం అనేటువంటి విధంగా నేను గత 15-20 సంవత్సరాల నుంచి ఈ మండలాన్ని నేను ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాను. ఏ విషయం మీదైనా సరే మంచి సబ్జెక్ట్ ఉండి, మంచి అవగాహన ఉండి పని చేసేటువంటి నాయకత్వం పుష్కలంగా పోడూరు మండలం ఉండడాన్ని కూడా నేను ఎప్పుడు కూడా గమనించినటువంటి పరిస్థితి. అటువంటి పోడూరు మండలానికి ఈరోజు మండల పార్టీ అధ్యక్షులుగా కానీ, కార్యదర్శిగా కానీ, అనుబంధ కమిటీల నాయకత్వాన్ని వహించడం చాలా చాలా మరి అభినందనీయమైన విషయం అది. ఎందుకంటే ఈరోజు ఒక క్రమశిక్షణతో పనిచేస్తే, ఒక పట్టుదలతో, ఒక దీక్షతో పనిచేస్తే ఖచ్చితంగా మంచి రోజులు కార్యకర్తకు ఉంటాయనే దానికి ఇవాళ నేను కూడా ఒక ఉదాహరణ. ఎందుకంటే నేను కూడా ఈవేళ ఒక మంత్రిగా ఈ స్థానంలో ఉండి మాట్లాడచ్చు, కానీ తెలుగుదేశం పార్టీలో నేను కూడా ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఈరోజు రాష్ట్ర స్థాయిలో మరి ఈవేళ ఒక మంత్రిగా ఉన్నానని అంటే ఇది ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమయ్యేటువంటి పని. అందుకే ఈరోజు కేతాని సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఒకరోజు పదవి ముందు రావచ్చు, ఒకరికి వెనకకు రావచ్చు, కానీ కార్యకర్తలకి న్యాయం చేసేటువంటి పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ ప్రథమ స్థానంలో ఉంటుంది అనే విషయాన్ని తప్పనిసరిగా మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ఈరోజు పదవులు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మరి ఈ రోజుతోటి ఉత్సాహం కాకుండా మళ్ళీ రేపు ఎప్పుడు ఏ ఎన్నికొచ్చినా కూడా ఇదే పట్టుదలతో, ఇదే దీక్షతో, ఇదే కఠోర శ్రమతో ఏదైతే మండల పార్టీ అధ్యక్షుడి దగ్గర నుంచి అనుబంధ కమిటీల వరకు ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. కేవలం పదవి గురించనే కాకుండా, ఎందుకంటే ఈవేళ తెలుగుదేశం పార్టీ అంటే మన స్వార్థం కోసం పుట్టినటువంటి పార్టీ కాదు. ఆ రోజు ఎన్టీఆర్ గారు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతంతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంచేత నాకేంటి, నా కుటుంబానికి ఏంటి అనేటువంటి స్వార్థం మన తెలుగుదేశం పార్టీలో నాకు తెలుసుంటే పెద్దగా ఉండదు. ఏదేమైనా ఎక్కడైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంత మనకు అదేమైనా ఇంజెక్ట్ చేస్తే దాన్ని లోపలికి చేర్చకుండా ఏ సిద్ధాంతంతో అయితే, ఏ సేవా దృక్పథంతో అయితే తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ సిద్ధాంతాలకు అనుగుణంగానే పనిచేస్తూ ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి మనం ధ్యేయంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.